స్థానిక చెంచుపేటలోని పద్మావతి కళ్యాణ మండపంలో జనవరి పన్నెండవ తేదీన హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హిందూ సమ్మేళనం జరుగుతుందని హిందూ సమ్మేళనం చెంచుపేట బస్తీ అధ్యక్షులు ఏపూరి హరిపూర్ణ ప్రసాద్ తెలిపారు. హిందూ చైతన్య వేదిక నాయకులు మంగళవారం సాయంత్రం స్థానిక పద్మావతి కళ్యాణ మండపంలో విలేకరుల సమావేశంలో హిందూ సమ్మేళనం బ్రోచర్ను వేదిక నాయకులు ఆవిష్కరించారు. చెంచుపేట బస్తీ అధ్యక్షులు ఏపూరి హరిపూర్ణ ప్రసాద్ వివరాలను తెలియజేశారు. ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా హిందువులందరినీ ఒక వేదికపైకి తెచ్చి మనిషిలో పరివర్తన మార్పు కోసం ఆర్ఎస్ఎస్ కృషి చేస్తుందని చెప్పారు. జనవరి పన్నెండున tenaliలోని పద్మావతి కళ్యాణ మండపంలో నిర్వహించనున్న హిందూ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా ఆర్ఎస్ఎస్ మూడు రాష్ట్రాల అధికారి భరత్ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ హాజరవుతారని తెలిపారు. మంచి ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా ఇక్కడకు వచ్చి హిందూ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని కోరారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సదస్సు కొనసాగుతుందని తెలిపారు. సమావేశంలో హిందూ సమ్మేళనం కన్వీనర్ జాస్తి సరళ, బౌద్ధిక ప్రముఖ సుగ్గుల నరేంద్ర, ఆర్ఎస్ఎస్ నగర కార్యదర్శి త్రిపురమల్లు హనుమత్ ప్రసాద్, హిందూ చైతన్య వేదిక జిల్లా మహిళా అధ్యక్షురాలు K Ramadevi, Avvaru Srinivasarao, K Subbarao, M Harikrishna, Gajula Venkaiah Naidu, Miriyala Srinivas, Gavini Prasanna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హిందూ సమ్మేళనంలో భాగంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆర్ఎస్ఎస్ స్థాపించబడింది. డాక్టర్ హెడ్గేవార్ గారు స్థాపించినటువంటి ఈ ఆర్ఎస్ఎస్ విజయదశమిలో స్థాపించబడింది. మొన్న విజయదశమికి వంద సంవత్సరాలైన పూర్తి సందర్భంగా శత జయంతి ఉత్సవాల్లో భాగంగా భారతదేశం మొత్తం హిందూ సమ్మేళనాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే మన tenaliలో కూడా దాదాపుగా అన్ని బస్తీల్లో నిర్వహించాం. రేపు పన్నెండవ తారీఖు మన బస్తీలో, చెంచుపేట బస్తీలో కూడా హిందూ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. ఈ హిందూ సమ్మేళనానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంచపరివర్తన్, ఐదు సూత్రాల మీద ఆధారపడి మన భారతదేశం మొత్తం ప్రపంచవ్యాప్తంగా విశ్వగురు శక్తిగా నిలబెట్టాలని ఆశయంతో చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు జనవరి పన్నెండవ తారీఖున మన పద్మావతి కళ్యాణ మండపం, ఈ కళ్యాణ మండపంలోనే నిర్వహించడం జరుగుతుంది. అలాగే అదే కార్యక్రమానికి మూడు రాష్ట్రాల అధికారి, ఆర్ఎస్ఎస్ అధికారి అయినటువంటి శ్రీ భరత్ కుమార్ జీ, అదేవిధంగా గణపతి సచ్చిదానంద స్వామీజీ దత్తజీ గారు కూడా అందరినీ ఆశీర్వదించడానికి వారు కూడా వస్తున్నారు. అందువల్ల ఈ బస్తీ వాళ్ళే కాకుండా tenali మొత్తంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ ఇక్కడ కలవటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు హాజరు కావాల్సిందిగా.
ఈ జనవరి నెల పన్నెండవ తేదీ జరగబోయేటటువంటి హిందూ సమ్మేళనానికి స్వామీజీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఇచ్చేస్తున్నారు. హిందువులందరూ కూడాను తప్పకుండా tenaliలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కానివ్వండి, అందరూ కూడాను స్వామీజీ యొక్క మంచి మాటలని విని అందరూ కూడాను సన్మార్గంలో నడవటానికి ఉపయోగపడేటటువంటి మంచి మాటలు స్వామీజీ చెప్తారు కాబట్టి అవన్నీ చక్కగా విని అందరూ వచ్చి విని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
ఈ ఏరియాలో ఉన్న ప్రజలందరూ కలిసి ఇక్కడున్న కార్యకర్తలు పన్నెండో తారీఖు జనవరి పన్నెండు సోమవారం సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు పద్మావతి కళ్యాణ మండపంలో హిందూ సమ్మేళనం చేసుకుందామని నిర్ణయించారు. ఈ సమ్మేళనానికి ఆర్ఎస్ఎస్ యొక్క మూడు రాష్ట్రాల ప్రచారక్ శ్రీ భరత్ కుమార్జీ వస్తున్నారు. అలానే పూజ్యులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి మైసూరు దత్తపీఠాధిపతి వారు కూడా విచ్చేస్తున్నారు. శ్రీరామ్ భరత్ కుమార్ గారి ఉపన్యాసం ద్వారా మనం ఉత్తేజితులు అవ్వచ్చు. అలానే స్వామీజీ యొక్క ఆశీస్సులను తీసుకొని అందరం సంఘటితంగా ఉండి దేశానికి బలాన్ని చేద్దామని చెప్పి కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ.